నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం మహాత్మా గాంధీ చౌరస్తా వద్ద బీసీ ఎస్సీ ఎస్టీ కులాల ఆధ్వర్యంలో ధర్పల్లి బీసీ జేఏసీ రిలే నిరాహార దీక్షను చేపట్టారు. కార్యక్రమానికి జిల్లా B C J A C chairman Lakshminarayana, vice chairman Bobbili నర్సయ్యతో పాటు పలువురు జేఏసీ నాయకులు పాల్గొన్నారు. జేఏసీ కన్వీనర్ సంబేటి సుమన్ మాట్లాడుతూ విద్యా, ఉద్యోగాలు, రాజకీయాలన్నీ బీసీల రాజ్యాధికారం కోసం శాంతియుతంగా ఉద్యమాలు కొనసాగుతున్నాయని, నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన వరకు పోరాటం కొనసాగుతుందని చెప్పారు. నాయకులు పేర్కొంటూ తెలంగాణ రాష్ట్ర నిర్మాణానికి పెద్దగా కృషి చేసిన బీసీ కులాలు ఇప్పటికీ వెనుకబడి ఉన్నాయని, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. దీక్షలో మండల కన్వీనర్ సంబేటి సుమన్, గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు గంగాధర్, సురేందర్, నవీన్, శ్రీనివాస్ గౌడ్, శంకర్ తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS ప్రతినిధి ప్రసాద్, ధర్పల్లి మండలం.
ధర్పల్లి బీసీజేఏసీ కమిటీకి నిజామాబాద్ జిల్లా బీసీజేఏసీ పక్షాన ఫస్ట్ హృదయపూర్వక ధన్యవాదములు, కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలుపుతున్నాను. స్వచ్ఛందంగా మీకు మీరే జేఏసీ ఏర్పాటు చేసుకొని బీసీ రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తామని మీరు ముందుకు రావడం నిజంగా ఇది గర్వించదగ్గ విషయం. తెలంగాణ ఉద్యమాన్ని మన బీసీ ఉద్యమం చూపిస్తున్నది. మరోసారి మనం తెలంగాణ ఉద్యమాన్ని అద్దంలో చూసుకున్నట్టే అనిపిస్తుంది. అంటే మీరు అందరూ గమనించాల్సింది ఏంటంటే బీసీ ఉద్యమానికి తెలంగాణ ఉద్యమానికి చాలా దగ్గర పోలిక ఉంది. మీరంతా దాన్ని గుర్తుంచుకోండి. తెలంగాణ ఉద్యమంలో అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి, అందరూ మద్దతు ఇచ్చిర్రు, తీర్మానం చేసిర్రు, పార్లమెంటుకు పంపిర్రు. సరే, కొన్ని పరిస్థితుల వల్ల ఆ బిల్లు ఆగిపోయింది. మళ్ళీ అది మన పోరాటం ద్వారానే సాధించుకున్నాం. ఇక్కడ కూడా అఖిలపక్ష పార్టీలు అన్నీ మనకు మద్దతు ఇచ్చినాయి, తీర్మానం చేసినాయి, అందరం ఢిల్లీకి పంపినాము. అక్కడ కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల బిల్లు ఆగిపోయింది. బిల్లు ఆగిపోవడంతో మళ్ళీ మనం పోరాటం మొదలుపెట్టినాం. అక్కడ తెలంగాణ ఉద్యమంలో రెండు వేల తొమ్మిదిలో వచ్చిన తెలంగాణ ఆగిపోయి రెండు వేల పద్నాలుగు వరకు ఎట్లయితే మనం కొట్లాడితే వచ్చిందో, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మన తెలంగాణ బిల్లు ఆగిపోతే అది వస్తుంది, మనం కొట్లాడే వరకు వస్తుంది. కాబట్టి ఆ తెలంగాణ ఉద్యమాన్ని గుర్తుంచుకొని టైం పీరియడ్ అనేది, టైం బాండ్ అనేది ఉండదు, మనం కొట్లాడితేనే వస్తుంది. బలంగా మనం బలంగా నమ్మేదే భవిష్యత్తు కాబట్టి ఖచ్చితంగా బిల్లు వస్తుంది అని మనం నమ్ముతూ మనం కొట్లాడితే ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ వస్తుంది.
ధర్పల్లి హెడ్ క్వార్టర్లో రిలే నిరాహార దీక్ష మా బీసీ సోదరులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి దీక్షకు సంఘీభావంగా మేము నిజామాబాద్ జిల్లా నుంచి నిజామాబాద్ జిల్లా బీసీ జేఏసీ నాయకత్వం అంతా తరలి రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే రాహుల్ గాంధీ గారు మరి కామారెడ్డి ఎన్నికల ప్రచారంలో వచ్చినప్పుడు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తానని డిక్లేర్ చేయడం జరిగింది. మరి దాని అనుసారంగా ఈరోజు నలభై రెండు శాతం మాకు రిజర్వేషన్ ఇచ్చి విద్యలో, ఉద్యోగంలో, మరి అదేవిధంగా స్థానిక సంస్థలలో ఉన్నటువంటి ప్రతి బీసీకి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో మరి ఈరోజు నిరాదీక్ష చేయడం జరిగింది. మరి అగ్రవర్ణాలు ఎవరైతే ఉన్నారో మాకు ఇస్తానని మరి కాంగ్రెస్ ప్రభుత్వం జీవో నంబర్ నైన్ తొమ్మిదిని ఏర్పాటు చేస్తే దానికి వ్యతిరేకంగా హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. దయచేసి మేము అగ్రవర్ణాలకు మీకు మేమేం శత్రువులం కాదు, భారతదేశంలో ఉండి మేము అన్ని విధాలుగా వెనుకబడి ఉన్నాం కాబట్టి మాకు రిజర్వేషన్ కావాలనే ఆలోచనతోటి మరి ప్రభుత్వాలను కోరడం జరుగుతున్నది. మరి దానికి మీరు వ్యతిరేకించద్దు. దయచేసి మీకు టెన్ పర్సెంటేజ్ ఏదైతే ఈడబ్ల్యూఎస్ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది దాన్ని మీరు అనుభవించండి. ఇది ఏదైతే నలభై రెండు శాతం ఉన్నదో మా బీసీ బడుగు బలహీన వర్గాలను అనుభవించడానికి మరి అవకాశం ఇవ్వండి. దయచేసి మాతోటి శత్రుత్వాన్ని ఏర్పాటు చేసుకోకండి అనే ఉద్దేశంతో వారికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీలందరూ ఐక్యమై నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేంత వరకు పోరాటం సాగిద్దాం. వారు ఏదో ప్రభుత్వం వారు వాళ్ళ కేంద్ర ప్రభుత్వం నుంచి పదిహేనవ ప్రణాళికలో రావాల్సిన బడ్జెట్ కొరకు మరి గ్రామ సర్పంచ్ ఎన్నికలు పన్నెండు వేల ఏడు వందల సర్పంచులు మనకు ఉంటారు. ఆ ఎన్నికలు జరపాలనే ఆలోచనలో ఉన్నారు. ఆ ఎన్నికలను మనము ముక్తకంఠంగా వ్యతిరేకిద్దాం. ఎప్పుడైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామో ఆ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు జరపాలని కూడా మనం ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మరి ఆ రకంగా అయితే నువ్వు విడదీసి నలభై రెండు
సి మిత్రులారా, ఇది అంతం కాదు, ఆరంభం. ఎందుకంటే ఈ ధర్పల్లి స్ఫూర్తితో మేము రాష్ట్ర స్థాయిలో గ్రామాలు, నిజామాబాద్ జిల్లాలో ఏడు వందల యాభై గ్రామాలు ఉన్నాయి. గ్రామ స్థాయిలో ఈ దీక్షలను ఏర్పాటు చేస్తాం. అంతేకాకుండా వీలైతే తెలంగాణలో ప్రాణాలైనా అర్పిస్తాం, తెలంగాణ సాధిస్తామనే ఉద్దేశంతో పోయినాం. కానీ ఈ బీసీ మాత్రం ప్రాణాలైనా తీస్తాం, బీసీలను మాత్రం సాధి బీసీ రిజర్వేషన్ ఫార్టీ టూ సాధిస్తామనే ఉద్దేశంతో మేము వెళ్తున్నాం. కాబట్టి అన్ని పార్టీలకు ఒకటే హెచ్చరిక, మీరు బీసీలకు సహకరిస్తేనే మీరు మీ బతుకులు సాగిస్తాం అని చెప్పి హెచ్చరిస్తూ, అదేవిధంగా తమిళనాడులో సిక్స్టీ నైన్ పర్సెంట్కు రాని అడ్డంకు ఇక్కడ ఫార్టీ టూ పర్సెంట్కి ఎందుకు వస్తుందని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. ఇదే ఇలాగనే ఉంటే మాత్రం మీ ఎలక్షన్లో మేము కూడా మొన్న జూబ్లీ హిల్స్లో రిజల్ట్ను ప్రతి విలేజ్గా ఇస్తామని చెప్పి చెప్తూ హెచ్చరిస్తున్నాం.